Hi all, welcome to the Creative Bite channel. ఇక్కడ నేను షాపింగ్కి వెళ్ళాను అనమాట, ఆఫ్లైన్ ట్రెండ్స్కి. I got a coupon from Trends అనమాట. 1100కి పర్చేస్ చేస్తే 500 కూపన్ వచ్చింది. ఇది వ్యాలిడ్ ఫ్రమ్ వచ్చి 29th August to 15th September అనమాట. చాలా బాగుంది కదా, మంచిగా వెళ్ళి దసరాకి షాపింగ్ చేసుకోవచ్చు, అట్లీస్ట్ ఒక డ్రెస్ అయినా కొనుక్కోవచ్చు. అండ్ ఇది లాంగ్ బ్యాక్ బిఫోర్ నేను చిక్కుడుకాయ చెట్టు వేసాను కదా, అంటే విత్తనాలు వేసాను కదా, చెట్టు వచ్చేసింది అనమాట. చాలా బాగుంది కదా చూడండి. ఫస్ట్ టైం వేసాను నేనైతే వెజిటేబుల్ చెట్టు, చాలా బాగుంది కదా. చిక్కుడుకాయలు వచ్చాక మీతో షేర్ చేస్తాను అనమాట. అండ్ నెక్స్ట్ ఆ చిక్కుడుకాయ చెట్టు జామ చెట్టుకి అల్లుకుందనమాట. జామకాయలు చూడండి ఎంత బాగుంటాయో, డైలీ కాస్తుంటాయి, చాలా బాగున్నాయి కదా. ఇది రెడ్ ఫ్రూట్ అనమాట, నా ఫేవరెట్ అనమాట ఈ జామకాయ. అండ్ ఇంకోటేమో మా ఇంట్లో రోజ్ ప్లాంట్ ఒకటి చచ్చిపోయిందనమాట చాలా రోజుల నుంచి, మీన్స్ మంత్స్ నుంచి. సో అది ఫైనల్గా ఏమైందంటే ఎలాగో బతికింది, దానికి ఇట్లా మంచి ఫ్లేవర్ వచ్చిందనమాట, చాలా బాగుంది కదా. అండ్ ఇదేమో నేను అరుణ్ ఐస్ క్రీమ్ షాప్కి వెళ్ళినప్పుడు ఇట్లా స్పైరల్ ఒకటి తీసుకున్నాను. ఇది ఏ ఫ్లేవర్ అంటే పైనాపిల్ అనుకుంటా. ప్రైస్ వచ్చి 30 రూపీస్ అలా ఉంది. టేస్ట్ అయితే బాగాలేదన్నమాట, నాకైతే నచ్చలేదు. సేమ్ అదే అరుణ్లో వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ ఒకటి తీసుకున్నాను, చాలా బాగుంది టేస్ట్ అయితే. ప్రైస్ ఏమో 35 రూపీస్, it's worth అనమాట ఇది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. అండ్ నేను ఇట్లా మెహందీ ట్రై చేశాను. లోపల వచ్చి గోరింటాకు పెట్టాను, చుట్టూ కోన్తో పెట్టాను.